హాయ్, హలో, నమస్తే ಎಲ್ಲರಿಗೂ వణకం, అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ code with BSS. So ఆయన అందరికీ నమస్తే. సో మనం లాస్ట్ వీడియోలో అయితే సక్సెస్ఫుల్గా హెచ్టిఎంఎల్ టేబుల్స్ని అయితే కంప్లీట్ చేసామన్నమాట. ఎవరైనా చెక్ వీడియో చూడకపోయి ఉంటే నేను వీడియో లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే మన హెచ్టిఎంఎల్ సిరీస్ అన్నింటిని నేను ఒక ప్లేలిస్ట్లో హెచ్టిఎంఎల్ అనే ప్లేలిస్ట్లో క్రియేట్ చేసి పెట్టాను. సో ఎవరైనా చూడకపోయి ఉంటే ప్రతి ఒక్క వీడియోని మీరు అక్కడ చూడొచ్చు. అలాగే నేను రీసెంట్గా షార్ట్స్ అయితే క్రియేట్ చేస్తున్నాను అనమాట. అన్న మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండాలి. మీ సపోర్ట్ ఉంటేనే నాకు ఇంకా ఎంకరేజ్మెంట్ వస్తూ ఉంటుంది. అప్పుడు నేను ఇంకా ఇంకా ఎక్కువ చెప్పగలుగుతూ ఉంటాను. సో నేను చెప్పడం తగ్గించను, మీరు సపోర్ట్ చేయడం కూడా తగ్గించకండి. ఓకే, మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో అసలు లిస్ట్ అంటే ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో గ్రోసరీస్ తేవడానికి మనం పేపర్ మీద కొన్ని ఐటమ్స్ రాసుకుంటాం. మేము ఏమైనా ఐటమ్స్ లైక్ కొంతమంది ఎట్లా రాస్తారంటే వన్ అని చెప్పి టీ అని రా tea powder like tea powder అని రాస్తాం. టూ ఏంటిది షుగర్ ఇట్లా రాస్తాం. కొంతమంది ఎట్లా రాస్తారంటే డాట్ అని పెట్టేసి రాసుకుంటూ వెళ్తారు. సో ఇది లిస్ట్ అనమాట నార్మల్గా అయితే. సో ఈ హెచ్టిఎంఎల్లో లిస్ట్ అనేవి టూ టైప్స్ త్రీ టైప్స్ ఉంటాయి. ఒకటి ఆర్డర్డ్ లిస్ట్, ఇంకోటి అన్ఆర్డర్డ్ లిస్ట్, ఇంకోటి డిస్క్రిప్షన్ లిస్ట్ అనమాట. సో అసలు ఈ ఆర్డర్డ్ అంటే ఏంటి, అన్ఆర్డర్డ్ అంటే ఏంటి, డిస్క్రిప్షన్ లిస్ట్ అంటే ఏంటి, సో ఇప్పుడు చూద్దాం. నార్మల్గా మనం ఒక బేసిక్ హెచ్టిఎంఎల్ డేటాని అయితే రాసుకున్నాం అనమాట. సో ఇదంతా రాసుకున్నాం. మనం ఒక లిస్ట్ని, ఏ లిస్ట్ అనేది ముందు మనం డిసైడ్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఆర్డర్డ్ లిస్ట్ చెప్తాను కాబట్టి ఓఎల్, ఓఎల్ అంటే ఆర్డర్డ్ లిస్ట్ అనమాట. ఓఎల్ అంటే ఏంటో రాద్దాం. ఓఎల్ అంటే ఆర్డర్డ్ లిస్ట్. సో ఓఎల్ అంటే ఆర్డర్డ్ లిస్ట్ అనమాట. ఇలా రాసిన తర్వాత ఎల్ఐ, ఎల్ఐ అని రాసి దాన్ని క్లోజ్ చేస్తే ఇప్పుడు మనకి ఒక ఆర్డర్డ్ లిస్ట్ అనే లిస్ట్, ఇది ఒక సింటాక్స్ అనమాట. ఆర్డర్ లిస్ట్ యొక్క సింటాక్స్ ఏంటంటే ఫస్ట్ ఓఎల్ ట్యాగ్ని ఓపెన్ చేసి తర్వాత ఓఎల్ ట్యాగ్ క్లోజ్ చేసి, ఈ క్లోజ్ చేసేదానికన్నా ముందు ఎల్ఐ ట్యాగ్ ఓపెన్ చేసి ఎల్ఐ ట్యాగ్ క్లోజ్ చేయాలి. ఈ ఎల్ఐ ట్యాగ్లో మాత్రమే రాయాలి, ఓఎల్ ట్యాగ్లో రాయకూడదు. ఓఎల్ ట్యాగ్లో మనం ఎల్ఐ రాయాలి, ఎల్ఐ ట్యాగ్లో అంటే లిస్ట్ ట్యాగ్లో మనం మన డేటాని రాయాలన్నమాట. సో ఇప్పుడు నేను ఎట్లా రాస్తానంటే టీ పౌడర్, టీ పౌడర్, ఇంకొక లిస్ట్ ఏం రాస్తాను, బ్రష్ రాద్దాం, బ్రష్, ఇంకా టూత్ పేస్ట్, ఇట్లాగా ఒక ఫోర్ ఐటమ్స్ రాసుకున్నాం కదా. సో ఇప్పుడు మనకి ఆర్డర్డ్ లిస్ట్ అంటే ఏంటి? ఆర్డర్డ్ లిస్ట్ అంటే నువ్వు ఏదైనా లిస్ట్ రాస్తే అవి నెంబర్తో సహా with numbers, numbered list, like numbered list అనమాట. ఆ లిస్ట్ అనేది మనకి నెంబర్ వైజ్గా కనిపిస్తూ ఉంటుంది, like one two three four అలా కనిపిస్తుంది. సో దీన్ని మన లైవ్ సైట్కి అయితే వెళ్ళి చూద్దాం అనమాట.
సో ఇప్పుడు చూడండి మనకి ఎట్లా కనిపిస్తుంది, వన్ టూ త్రీ ఫోర్. మనం ఎక్కడన్నా మెన్షన్ చేసామా ఇందులో వన్ టూ అని త్రీ అని ఫోర్ అని మెన్షన్ చేయాలి, కానీ అక్కడ వన్ టూ త్రీ ప్రింట్ అయిపోతున్నాయి. ఎట్లా ప్రింట్ అవుతుంది? ఆర్డర్డ్ లిస్ట్ యూజ్ చేయడం వల్ల. సో ఇది ఆర్డర్డ్ లిస్ట్ అనమాట. ఆర్డర్డ్ లిస్ట్ ఏమైందంటే వన్ టూ త్రీ ప్రింట్ అవుతుంది. ఇప్పుడు అన్ఆర్డర్డ్ లిస్ట్ అంటే ఏంటి అనేది చూద్దాం. సేమ్ మనం ఆర్డర్డ్ లిస్ట్ ఎట్లా రాసామో ఈ అన్ఆర్డర్డ్ లిస్ట్ కూడా అంతే అనమాట. సేమ్ సింటాక్స్, డిఫరెన్స్ ఏం ఉండదు. సో ఇప్పుడు దీన్ని మన లైవ్ సర్వర్లోకి అయితే వెళ్ళి చూద్దాం. ఇప్పుడు చూడండి పైన ఉన్నది ఆర్డర్డ్ లిస్ట్. ఆర్డర్డ్ లిస్ట్ ఎలా ఉంది? One two three four. Unordered list అది మొత్తం సర్కిల్స్ తో ప్రింట్ అయింది అనమాట. ఇక్కడ సర్కిల్సే కాదు, ఇంకా డిఫరెంట్ లైక్ స్క్వేర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఎట్లా పెట్టుకోవాలనేది మనం ఫర్దర్ గా నేర్చుకుందాం. సో ఇప్పుడు మనం బేసిక్ నేర్చుకుంటున్నాం కాబట్టి పై పైన చెప్తున్నాను, ఇంకా ఇంకా వెళ్ళే కొద్దీ ఇంకా ఇంకా నేర్పిస్తా. ఇదిగోండి ఇప్పుడు పైన ఉన్నది ఆర్డర్డ్ లిస్ట్, కింద ఉన్నది అన్ఆర్డర్డ్ లిస్ట్. ఇప్పుడు డిఫరెన్స్ అర్థమైందా? ఇప్పుడు మనం డిస్క్రిప్షన్ లిస్ట్కి అయితే వెళ్దాం అనమాట. నేను ఈ డిస్క్రిప్షన్ లిస్ట్ చెప్పే లోపు మీకు ఒక ఫైవ్ సెకండ్స్ టైం ఇస్తున్నాను భయ్య. వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఒకవేళ వీడియో మీరు కొత్తగా ఈ ఛానల్కి కొత్తగా విజిట్ అయినట్టయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియోని మిస్ అవ్వకూడదంటే మీరు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే డైరెక్ట్గా నోటిఫికేషన్ వస్తుంది నేను పెట్టే ప్రతి వీడియోకి. చేస్తారు కదా. ఓకే, ఇప్పుడు మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం. డిఎల్ అంటే ఏంటి? Description list. D L ఇందులో డిఎల్ అని ఉంటుంది, అలాగే డిటి అని ఉంటుంది, మళ్ళీ డిడి అని ఉంటుంది. ఈ డిటి అంటే ఏంటి? డిస్క్రిప్షన్ టర్మ్, అంటే ఒక డిస్క్రిప్షన్ యొక్క నేమ్. డిడి అంటే ఏంటి? Description data. So ఇప్పుడు మనం నేర్చుకుందాం. నార్మల్గా డిఎల్ అని ఓపెన్ చేసి ఇందులో డిటి అని పెట్టుకుని, డిటి ఏం పెట్టుకున్నా అంటే tea powder powder tea powder అని పెట్టుకున్నాం. డిస్క్రిప్షన్ డేటాలో ఏం పెట్టుకున్నా అంటే tea powder is used to make tea. Next brush, బ్రష్కి ఏం పెట్టుకున్నాం? Brush is used to clean teeth. Toothpaste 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 is used with brush to clean teeth. So ఇది అనమాట ఒక నార్మల్ చిన్నగా తయారు చేసుకున్నది. ఇప్పుడు డిటి ఫుల్ ఫామ్ ఏంటి? డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్ టర్మ్ అంటే డిస్క్రిప్షన్ ఆ ఒక్క టర్మ్ యొక్క నేమ్, అంటే మనం యూజ్ చేసే దాని యొక్క నేమ్, దాన్ని డిటి అని చెప్పి మెన్షన్ చేస్తాం అనమాట. మరి డిడి అంటే ఏంటి? డిస్క్రిప్షన్ డేటా. ఏంటిది? డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్ డేటా. దీన్ని డేటా అనొచ్చు, డెఫినేషన్ అన్న అనొచ్చు, ఏం కంగారు పడాల్సిన పని లేదు. డిస్క్రిప్షన్ డేటా అనమాట. సో ఇది మనకి ఎట్లా కనిపిస్తుంది అనేది చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏమొచ్చింది, టీ పౌడర్. కానీ మనకి నార్మల్గా పారాగ్రాఫ్ ట్యాగ్ యూజ్ చేసాం అనుకోండి, కిందగా వస్తుంది. అట్లా కాకుండా స్పేస్ పెట్టి రాస్తాను అనుకుంటే ఇంకేం చేయలేము. డిస్క్రిప్షన్ టర్మ్ ఏంటిది, ఆ యొక్క టర్మ్ టీ పౌడర్. టీ పౌడర్ని ఎందుకు వాడతాము, దాని యొక్క పర్పస్ ఏంటి, దాని యొక్క డిస్క్రిప్షన్ ఏంటిది అనేది కింద మనకి కనిపిస్తుంది. Tea powder is used to make tea. Brush, brush is used to clean teeth. ఇక్కడ చూసినట్టయితే మనకి ఆర్డర్ లిస్ట్ అలాగే అన్ఆర్డర్ లిస్ట్కి వచ్చినట్టు బుల్లెటెడ్ బుల్లెట్ లాంటివి కానీ లేదా నెంబర్స్ కానీ ఏం రాలా. ఇది డిఫరెన్స్ అనమాట. సో ఈ వీడియో ఎంత గైస్. నెక్స్ట్ వీడియోలో మనం ఈ లిస్ట్ని ఇంకా ఇంకా ఫర్దర్గా డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియోని ఎవరైనా లైక్ చేయకపోయింటే వెంటనే లైక్ చేసి, అలాగే మనకి ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ ఎట్లాగో అనేది కామెంట్లో మెన్షన్ చేయండి. మనకి నెక్స్ట్ వీడియో తొందరగా రావాలనుకుంటే మీ కామెంట్లో నెక్స్ట్ వీడియో అనేది కామెంట్ చేస్తే నేను మీకు ఎంత ఫాస్ట్గా ఉంటే అంత, మీరు కామెంట్ చేశారనుకోండి నేను ఫాస్ట్ వీడియో అప్లోడ్ చేసేస్తాను. So okay guys, thank you guys, bye bye.